ఇవన్నీ చేయాలంటే ఇవన్నీ ఇప్పుడు మేడం చెప్పినవన్నీ కూడా బ్రీఫ్గా అన్నమాట. ఒక గంటలో మనం ఏం నేర్చుకోలేము. కొన్ని జన్మల నుంచి ఉన్న ప్యాటర్న్స్ కాబట్టి ఒక గంటలో మనం బ్రేక్ చేయలేము వీటిని. సో దీన్ని నిరంతర సాధన చేయాలి. అంటే ఒక 41 డేస్ చేస్తే, ఒక మండలం అలా చేస్తే ఏదైనా మార్పు వస్తుంది, లేకపోతే రాదు. అందుకు 41 డేస్ మీరు వీటిని ప్రాక్టీస్ చేయాలి. అండ్ చక్కగా అన్నిసార్లు మనకి ఇట్లాంటి గురువులు అందుబాటులో ఉండరు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన సోల్ ఎవల్యూషన్లో మనకి మనమే సహాయపడుతూ ఇంకొకరికి సహాయం చేస్తూ నేర్చుకుంటూ నేర్పించుకుంటూ ముందుకెళ్దాం మాస్టర్స్. సో ఏదన్నా షేర్ చేసుకోండి, మీరు అభ్యంతరంగా ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ నేను చాలా నేర్చుకోవాల్సింది ఉంది డెఫినెట్లీ. అంటే ఇన్ని రోజులు తెలియదు, అంతా తెలుసు అనుకున్నాను. అంటే ప్రొఫెషన్ వరకు తెలుసు, థియరటికల్ పార్ట్ డిఫరెన్స్, ప్రాక్టికాలిటీ వేరు అని అనిపించింది. సో అలా తెలుసుకుందాం అందరం. Okay, thank you, thank you masters, thank you madam for this opportunity. Yeah, you.
Thank you Jayashree గారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం. 41 డేస్ దాని గురించి ఏంటి అంటే మనకి విజువలైజేషన్ టెక్నిక్ ఉంటుంది, అఫర్మేషన్స్ ఎలా రాసుకోవాలి అనేది ఉంటుంది. అఫర్మేషన్స్ రాసుకుంటారు, రాసుకొని పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా హ్యూమన్ సైకాలజీ ఏంటంటే ఈరోజు ఒక్కరోజు వద్దులే అని అనిపిస్తుంది. సో అదే మనము రెగ్యులర్గా చేయాలి, ఒకరు సపోర్ట్ చేస్తున్నారు అంటే అది ఆ డీసెన్సీ వచ్చేస్తుందండి. మీరు ఒక్క 41 డేస్ మీరు నాతో జర్నీ చేశారు అంటే 41 డేస్కి అయిపోతుంది అన్నప్పుడు ఖచ్చితంగా బాధపడతారు, మళ్ళీ నెక్స్ట్ 41 డేస్కి ఎన్రోల్ అవుతారు, అది నేను గ్యారంటీ ఇస్తాను. సో అంత బ్యూటిఫుల్గా స్ట్రక్చరైజ్ అయి ఉన్నది సెషన్. సో సెషన్ డీటెయిల్స్ వచ్చేసి మనకి జయశ్రీ మేడం చెప్తారు, దానికంటే ముందు నేను కూడా చెప్తాను. సో మనకి 41 డేస్కి 15,000 పేమెంట్ ఉంటుందండి. అది ఎప్పటి వరకు అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు పే చేసిన వాళ్ళకి మాత్రమే. ఈ మంత్ ఎండ్ ఇప్పుడు మనకు 30th ఉంది కదా, జూన్ మంత్ 30th లోపు పే చేసిన వాళ్ళకి 15,000, జూలై 1 నుంచి పే చేసిన వాళ్ళకి 21,000 ఉంటుందండి. ఇది ఆఫర్లో ఈ పేమెంట్ వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మన దగ్గర వాళ్ళకి మనము ఈ 3-4 డేస్, ఎప్పుడు 27 కదా, 3 డేస్ ఆఫర్ ప్రైస్ అంతా ఉంది. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, నంబర్ మేడంది. సో మీరు ఈ 222కి వర్తీగా ఉంది క్లాస్ అని ఎంతమందికి అనిపించింది? ఎస్, అంతే వర్తీగా 15,000 కూడా ఉంటుందండి.
సో మేము పే అబ్బా అంత నా పే చేయాలి, ఈయనే మీరు ఇలా ఆలోచిస్తే ఇంకేం మేనిఫెస్ట్ చేస్తారు, అది కూడా ఆలోచించండి. సో ఇంకా మీకు 3 డేస్ ఉంది. ఆ 3 డేస్ లోపు మంచిగా ఆలోచించండి. ఒకటి మనం మార్పు చెందాలి అని అంటే, ఎవాల్వ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా టైము ఇవ్వాలి, ఇన్వెస్ట్ కూడా చేయాలి. నేను కూడా అలానే చేసి ఇవన్నీ నేర్చుకున్నా కాబట్టి సో హ్యాపీగా ఆలోచించుకొని ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎనీథింగ్ ఏమున్నా కూడా జయశ్రీ మేడం అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే నేను ఉండను. సో మేడం అని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఎనీ టైం. ఎనీ టైం అని కాదు, డే టైంలో 6 మెసేజ్ చేయండి, మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ is comfort ఎవరికైనా కూడా, అది బెస్ట్. మీకు ఏం డౌట్ ఉన్నా మాట్లాడాలి అని అనుకుంటే మేడం టైం ఇస్తారు, ఆ టైంలో మీరు మాట్లాడొచ్చు. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకున్నాకనే మీరు అమౌంట్ పే చేయండి. సో మీకు ఈ 222 మీకు వర్తి అనిపించింది అని అంటే నెక్స్ట్ అంతే వర్తి 15,000 ఉంటుంది, ఆ దాన్ని మీరు ఎన్రోల్ అవ్వచ్చు. ఓకేనా? ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ షేరింగ్ చెప్పండి. హ్యాండ్ రైజ్ చేసి ఎక్స్పీరియన్స్ షేరింగ్.
రికార్డ్ చేయండి మేడం, ఎక్స్పీరియన్సెస్ చెప్పేటప్పుడు రికార్డ్ నేను చేయను, రికార్డ్ ఆప్షన్ ఉంటుంది చూడండి. సంతోష్
Yes ma'am.
ఇది ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నప్పుడు రికార్డ్ ఉంది కదా ఆప్షన్, రికార్డ్ స్టార్ట్. ఎవరైనా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం హ్యాండ్ రేస్ చేయరా మాస్టర్స్? సో మిమ్మల్ని చూసి మేడం అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తారు. మేబీ మీరు షేర్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ అన్మ్యూట్ ఆప్షన్ ఉండదు కదా మీకు. సో ఒకసారి మీ హ్యాండ్ రేస్ చేయండి. యా, డెఫినెట్లీ ప్రతి ఒక్క దానిలో ప్రతి ఒక్కటి అవసరమే. ఒక్క టాపిక్ ఒకటి అనుసంధానం అయ్యే ఉంది, అన్నిటి ద్వారానే మన మార్పు సంభవిస్తుంది కనుక ప్రతి దాన్ని మనం ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. అది 41 రోజుల తర్వాత, 41 రోజుల సాధనలోనే అది సాధ్యం కనుక ప్రాక్టీస్ అవసరం.
టుడే ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా, జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వకపోవడం తర్వాత విషయం. ఇప్పుడైతే ఈరోజు ఈ 3 డేస్ ఎలా ఉంది, డే 1 ఎలా ఉంది, డే 2 ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది ఎస్పెషల్గా?
అనురాధ మేడం హ్యాండ్ రైజ్ చేశారు.
ఎస్ చెప్పండి మ్యామ్.
మేడం అందరికీ అన్మ్యూట్ ఇచ్చాను చూడండి మేడం, సెల్ఫ్ అన్మ్యూట్ ఉంది.
ఓకే అండి.
Thank you.
Yes Anuradha madam చెప్పండి.
మీరు మ్యూట్లో ఉన్నారు మేడం. అనురాధ మేడం మీరు
శాంత మేడం చేసుకున్నారు. శాంత మేడం అన్మ్యూట్ చేసుకున్నారు మేడం. అనురాధ మేడం చేసుకున్నారు.
మేడం.
ఎవరో ఒకరు చెప్పండి.
మేడం నమస్తే మేడం. మేడం నేను ఫస్ట్ డే జాయిన్ అవ్వలేదు, నిన్న ఈరోజు జాయిన్ అయ్యాను.
నమస్తే అండి.
చాలా బాగుంది. నేను మనీ రేకి అంటే ఓన్లీ మనీ మాత్రమే, మనీకి సంబంధించింది మాత్రమే అనుకున్నాను. కానీ ఇందులో చాలా విషయాలే ఉన్నాయి. నాకైతే నచ్చింది. నేను నెక్స్ట్ కోర్స్ కూడా జాయిన్ అవుతాను మేడం. బట్ ఎప్పుడు నెక్స్ట్ కోర్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఒక చిన్న డౌట్.
జూన్ 5th అండి.
June
June 5th.
June 5th madam? Okay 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 madam, నేను ఎన్రోల్ అవుతాను.
May 31 వరకు పే చేసిన వాళ్ళకి చెప్పాను కదా, మీరు జయశ్రీ మేడంతో మాట్లాడండి, నాతో మాట్లాడచ్చు.
So
ఈ 2 days, ఈ 3 డే రేపు ఉంటా, రేపటి వరకు ఎవరైనా మాట్లాడొచ్చు నాతోని. నెక్స్ట్ నేను 5 days కంప్లీట్గా మెడిటేషన్లో ఉంటాను. కంప్లీట్ మాట్లాడను, చూడను, ఏం చేయను. 5 days complete meditation అంటే ఫోన్ కూడా యూజ్ చేయను. సో అందుకనే మీరు జయశ్రీ మేడంతో మాట్లాడాలని చెప్తున్నాను అనమాట. జయశ్రీ మేడమే అన్ని చూసుకుంటారు, ఏదున్నా మేడంతో అడగండి. ఓకే, నేను ఇప్పుడు అవైలబుల్ ఉంటాను కాబట్టి ఈ 2 days నన్ను అడగొచ్చు. ఓకేనా?
okay madam, thank you.
Thank you so much ma'am. Next ఎవరైనా ఇలా హ్యాండ్ రైజ్ చేసి చూపించండి. యా, శాంత మ్యామ్ చెప్పండి.
Thank you madam. Class చాలా బాగుంది, మంచిగా చెప్పారు. అమ్మ నాన్న గురించి కూడా చాలా బాగుంది మేడం. మంచిగా మాకు హ్యాపీగా అనిపించింది. ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. అదే చాలా మంచిగా ఉంది మేడం. ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళకి మనకి ఏదన్నా చెప్పిన వాళ్ళకి కూడా సారీ చెప్పడము అది కూడా చాలా బాగుంది.
Thank you.
ఈ రోజు క్లాస్ అయితే చాలా బాగుంది మేడం, మంచిగా ఉంది. Thank
Very good, very good. మీ చేయి నొప్పి తగ్గించండి.
తగ్గింది మేడం, పర్వాలేదు, చాలా 90% తగ్గింది.
గుడ్ గుడ్, ఓకే అండి. Wish you all the best.
Thank you, thank you, thank you.
Next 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 ఎవరైనా అందరూ షేర్ చేయండి. యా చెప్పండి sir. Prabhakar sir.
Class బాగుంది Madam.
Thank you sir.
Class బాగుంది, ఎక్సలెంట్ ఉంది. నెక్స్ట్ దాని గురించి ఆలోచిస్తున్నా మేడం, చూద్దాం. Thank you madam.
Positive ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. మీకు ఇంకా 4 days ఉంది కదా, సో ఖచ్చితంగా అవ్వాలి.
Okay madam.
ఇప్పుడు చెప్పాను కదా, ఎన్నో ఎన్నో అస్త్రాలు ఇచ్చేసిన మీకు. అస్త్రంలో ఏదైనా ఒకటి యూజ్ చేయండి.
సరే madam. Okay, thank you madam.
And ఇంకొక విషయం ఏదో మీకు చెప్పాలనుకున్నాను. Yeah, last Ho'oponopono prayer first time కదా ఇలా వినడం, ఇలాంటి హోపోనోపోనో ప్రేయర్
మేడం.
మీకు అనిపించిందా? ఎంతమందికి అనిపించింది హోపోనోపోనో ప్రేయర్ ఫస్ట్ టైం విన్నాము, ఇలాంటిది విన్నాము బట్ ఇది స్పెషల్ గా ఉందని ఎంతమందికి అనిపించింది? ఎస్, ఇది చాలా స్పెషల్ గా ఉంది. Very good, thank you. Okay, నేను ఒక డిఫరెంట్ గా ట్రై చేశాను, సక్సెస్ఫుల్ గా అయింది. Thank you.
Okay madam.
Next, thank you sir.
Thank you madam.
ఇంకెవరు చెప్తారు
మేడం? నాకు 3 డేస్ సెక్షన్ బాగా నచ్చింది. ఈ రోజు మాత్రం సరే.
నీది అయిపోగానే లీవ్ అవుతావేంది?
ఈరోజు నేను దాంట్లో జాయిన్ అయ్యాను కదా మేడం, వింటున్నాను కానీ అక్కడ ఇక్కడ మనసు పెట్టాను.
మేడం?
నిన్న 2 డేస్ నాకు చాలా బాగా అనిపించింది. నేను నెక్స్ట్ 41 డేస్కి ఎన్రోల్ అవుతాను మేడం. Thank you. వచ్చేసింది మేడం ఇక్కడికి. Thank you.
Class అయిపోయింది.
ఇంకా లేదు.
క్లాస్ కూడా అయిపోయింది.
Okay madam, thank you.
Thank you.
ఇది సూపర్ మేడం. నేను ఓపెన్ అప్ అఫర్మేషన్స్ ఎప్పుడు వినలేదు, చాలా బాగుంది మేడం. ఇప్పుడు కళ్ళు తెరుచుకునే చేసా మేడం.
Thank you.
నేను వీళ్ళని చూస్తున్నా, కళ్ళు మూసుకోలేదు. చాలా బాగుంది మేడం.
వెరీ గుడ్ అండి, సూపర్.
Thank you.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉంటాయి ఓపెన్ ఓపెన్ నేను ప్రత్యేకంగా డిజైన్ చేసిన అవన్నీ. వెంకటేశ్వర్లు సార్ మీరు చెప్పండి.
నేను ఫస్ట్ డే అటెండ్ కాలేదు మేడం, వీలు కాలేదు. నిన్న ఈరోజు చాలా ఎక్సలెంట్ గా ఉంది madam. Mirror technique, open open prayer చాలా బాగున్నాయి, రెండు బాగానే ఉన్నాయి. ఓపెన్ ఓపెన్ ప్రేయర్ లో మదర్ గురించి ఫాదర్ గురించి చెప్తుంటే రియల్ గానే ఫీల్ అయినామండి. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ ఉంది మేడం. కంపల్సరీ 41 days join అవుతాం మేడం.
వెరీ గుడ్ అండి, wish you all the best. ఖచ్చితంగా, ఎందుకంటే మనకి యూనివర్స్ సజెస్ట్ చేస్తుందండి. మీకు ఇది యూనివర్స్ సజెస్ట్ చేస్తుందని ఇక్కడ అనిపిస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనల్ని మార్చుకునే ఒక టెక్నిక్ చూడండి, లైఫ్లో మనకి ఏం కావాలి అనే దాని గురించే కదా ఇది నేను స్ట్రక్చరైజ్ చేసింది. సో మనము ఆ దాన్ని పట్టుకొని ముందుకెళ్తే ఇంకా బ్యూటిఫుల్ లైఫ్ చూస్తాం కదా. సో మీరు ఆలోచించండి, మెడిటేషన్లో కూర్చొని ఇది నాకు ఎంతవరకు రైట్, నేను జాయిన్ అవ్వాలా వద్దా అన్ని రకాలుగా ఆలోచించి డెసిషన్ తీసుకొని మేడం చెప్పండి. ఓకేనా? విష్ ఆల్ the best అండి.
Thank you.
Next Padmavati madam మీరు షేర్ చేయండి.
మ్యూట్లో ఉన్నారు. రావట్లేదా? నేను అన్మ్యూట్ ఆప్షన్.
మేడం అందరికీ అన్మ్యూట్ ఇచ్చాను మేడం.
మేడం రావట్లేదంట. ఇప్పుడు చూడు, పద్మావతి మేడం వచ్చిందా?
ఎవరు?
మీ ఫోన్ ఏదో సంథింగ్. ఓకే, ఎంజాయ్ చేయండి.
మేడం
ఎస్, రావట్లేదు మేడం.
విశాల మేడం విశాల.
ఎస్ ఎస్ మేడం చెప్పండి.
హోపోనోపోనో చాలాసార్లు విన్నాను కానీ ఎక్కడా తువ్వాల అవసరం రాలేదు మేడం. మీరే అవసరం తెప్పించారు, చాలా బాగుంది. 3 డేస్ అయిపోతుందంటే బాధగా ఉంది. 41 డేస్కి వెంటనే ఎలాగా వస్తాం.
వెరీ గుడ్ అండి, wish you all the best.
అది చాలా చాలా బాగుంది madam. Thank you.
Very good, very good madam, super. Yes Shankar sir చెప్పండి.
మేడం నమస్తే.
నమస్తే సార్.
28వ తారీఖు
మేడం మీరు ప్రోగ్రామ్ బాగా చేశారు మేడం, బాగుంది మేడం.
ఎల్లుండి తర్వాత 28వ తారీఖు 26 ఇవాళ 26.
Thank. మ్యూట్లో పెట్టండి సార్, మ్యూట్లో ఉండండి మీరు. ఓకే చెప్పండి సార్.
మేడం.
మీరు మ్యూట్లో ఉన్నారు sir Shankar sir.
Shankar sir మీరు అన్మ్యూట్ చేసుకోండి.
Okay madam. Madam మీ ప్రోగ్రామ్ చాలా బాగుంది మేడం. నేను ఊహించింది తక్కువ, మీరు చెప్పింది ఎక్కువ మేడం. బాగుంది మేడం. నేను ఒక టీచర్గా చెప్తున్నాను, మీరు చెప్పింది అంత మాత్రం ఫాలో అయితే మనిషి హ్యాపీగా జీవిస్తాడు మేడం. అందుకోసమే నా ఒపీనియన్ ఏమంటే వచ్చే ప్రోగ్రాంకు నేను జాయిన్ అవుతా మేడం తప్పనిసరిగా.
Thank you sir, thank you so much. అంటే decision making అనేది ఇంపార్టెంట్ అని అంటా కదా, so right time right decision మన లైఫ్ ని మార్చేస్తుంది.
Thank you madam, thank you madam.
Very good sir, wish you all the best.
Yes. కానీ మేడం మీకు చాలా చాలా thanks madam. ఎందుకంటే ఎక్కడో దూరమైన అందరినీ సార్ జ్ఞాపకం చేశారు మేడం. చాలా thanks madam.
Okay, very good, good good.
నిజం మేడం, మీరు చెప్పినట్టు కళ్ళలో నీళ్ళు వచ్చాయి మేడం, ఏడ్చుకున్నాను.
ఖచ్చితంగా నేనైతే
Thank you madam, thank you.
ఎక్కిళ్ళు వచ్చాను.
నిజం మేడం, Thank you madam. ఉంటా మేడం తప్పనిసరిగా.
సూపర్ సార్. సాయిరామ్ సార్ మీరు చెప్పండి.
మ్యూట్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారు.
3 days introductory class చాలా బాగుంది మేడం. నేను కూడా జాయిన్ అవుతాను మేడం నెక్స్ట్ 41 డేస్కి. 28th నుంచి నేను ఈ already inner light meditation class join అయ్యాను మేడం మన సికింద్రాబాద్లో. బిఫోర్ that Jayashree గారి మేడం కాంటాక్ట్ చేయాలి మేడం, అంతే కదా?
ముందే రేపు ఈరోజు రేపు కాంటాక్ట్ అవ్వండి. ఎల్లుండే కదా ఇన్నర్ లైట్ వర్క్షాప్,
మీరు వెళ్తున్నారా మేడం, వస్తున్నారా మేడం మీరు కూడా?
అందుకే
And first time madam blindfold, మరి అన్ని బళ్ళు ఎలా అవుతాయో తెలియదు. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది సార్. అలాంటివి ఎన్నో చేసే ఇక్కడ వరకు వచ్చాను సార్ నేను. ఇదంతా నాకు ఇచ్చింది నా గురువు ప్రబోధ్ సార్ గిఫ్ట్ అంతా. ఇదంతా ఈ అంత నాలెడ్జ్ నేను ఒక బెస్ట్ శిష్యురాల్ని sir word to word follow అయ్యి, అది గర్వంగా చెప్తా, నాకు ఒక గొప్ప గురువు దొరికింది, యూనివర్స్ ఇచ్చింది, దాన్ని నేను ఫాలో అయినా అంతే. మీరు కూడా ఖచ్చితంగా ఇన్నర్ లైట్ వర్క్షాప్ చేయండి, గుడాకేశ చేయండి. ఆ గుడాకేశ చేసినాక కూడా ఇవన్నీ ఎందుకు చేయాలంటే మనకి చిన్న పిల్లల్లాగా అర్థం కాదు కొన్నిసార్లు.
గుడకేష్ ఇంకా
సో ఇవన్నీ చేస్తే అవలీలగా ముందుకు వెళ్ళిపోతాం, అందుకే చేయాలి అంతే.
గుడకేష్ ఇంకా
లైఫ్ లో ఇంకా బెటర్ లైఫ్ కోసం
జాయిన్ అవ్వలేదు మేడం, ఇంకా నేను మొదలు పెట్టలేదు మేడం.
నెక్స్ట్ బ్యాచ్ జాయిన్ అవ్వండి, కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు జాయిన్ అవ్వండి.
ఒక చిన్న డౌట్ మేడం, ఇది మీరు తల్లి తండ్రి గురించి చెప్పారు కదా మేడం, కానీ యాక్చువల్గా నేను మీరు చెప్పినట్టు చెప్పాను కానీ మేమేమి వాళ్ళని బాధ పెట్టలేదు మేడం. నా దగ్గరే ఉన్నారు తల్లి తండ్రి కూడా, పాత నా దగ్గరే కాలం చేశారు, అది బాడీ వెకేట్ చేశారు. మదరు నా స్టిల్ నాతోనే ఉన్నారు. నేను మా సిస్టర్స్కి మా అన్నళ్ళకి అందరికీ నేనే హెల్ప్ చేశాను మేడం. సో అందుకని నాకేంటంటే అది రాలేదు మేడం. ఈవెన్ అలాంటప్పుడు నేను చెప్పాలా వద్దా మరి ఏంటి మేడం? ఇప్పుడు నేను వాళ్ళని ట్రబుల్ పెట్టలేదు ఎవరిని కూడా.
నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా చిన్న విషయం చిన్నప్పుడే మనం తెలుసో తెలియకో స్కూల్కి వెళ్ళకపోవడం, చదవకపోవడం, ఎవరో వాంటెడ్లీ తల్లిదండ్రులు ఎవరు బాధపడతారండి. ఏదో చిన్న విషయంలో, చిన్న చిన్న విషయాల్లో కూడా మనసు నొచ్చుకొని ఉన్నా కూడా ఆ బ్లాక్స్ ఏమైనా ఉన్నా క్లియర్ అయిపోతుంది. ఎవరు వాంటెడ్లీ తల్లిదండ్రులు బాధ పెట్టరండి, తెలియకుండానే జరిగిపోతుంది అంతే. అలా తెలియకుండా జరిగిన వాటికే మనం ఎక్స్క్యూజ్ అడిగితే మనం చాలా తేలికైపోతాం అనమాట.
కానీ వీళ్ళని మేడం మా మేనల్లు కానీ బ్రదర్ని వాళ్ళని సెటిల్ అవ్వట్లేదని చెప్పేసి మేము హెల్ప్ చేస్తున్నా సెటిల్ అవ్వట్లేదని వాళ్ళని కోపడ్డాం కానీ మేమేమి వాళ్ళని చేయలేదు మేడం. అంటే కోపడి వాళ్ళ దారిలో తెచ్చాం మేడం వాళ్ళని.
అవే చిన్న చిన్న మనం మంచి కోసం చేసినా కూడా వాళ్ళు హర్ట్ అవుతారు కదా, ఆ హర్ట్ కూడా మనకెందుకు అలా.
నేను అదే పేపర్ మీద ఏంటి మీరు చెప్తే నాకు తెలియక అది ఇవాళ అవన్నీ రాశాను మేడం, మేనల్లుడు కానీ బ్రదర్ని కానీ వీళ్ళందరి గురించి.
అవన్నీ ఏం అవసరం లేదు. జస్ట్ వాళ్ళని విజువలైజ్ చేసుకొని ఈ కారణం చేత నువ్వు బాధపడి ఉంటే I'm sorry అలా చెప్పుకుంటే సరే. ఓకేనా? మీకు తెలిసి 41 డేస్లో మీకు నేను 2-3 సార్లు చేయించిన అనుకో, ఏ కారణంలో ఎక్కడ ఏం చేయాలి అనేది తెలిసిపోతుంది.
Thank you.
ఓకేనా? మీకు నేను చాలా క్లియర్గా చెప్తా ఉంటాను. నేను ఇంకా చాలా చాలా ఉన్నాయి నేర్చుకునే, మనము టుగెదర్గా నేర్చుకుందాం. ఓకేనా? నేను నేర్పిస్తుంటా, నేను నేర్చుకునేనైతే లెర్నర్నే అండి, నేను ఇంకా నేర్చుకుంటానే ఉన్నా. నాకు నచ్చిన అన్ని కూడా మీకు ఇస్తూ ఉందామని అనిపించింది. సో అందుకనే నేను ఒకటే చెప్తున్నాను మీకు, 41 డేస్ తర్వాత మీరు ఖచ్చితంగా మళ్ళీ అబ్బా నేను ఆపేయను మేడం, నేను కంటిన్యూ అవుతాను అని మళ్ళీ కంటిన్యూ అవుతారా లేదా చూడండి. ఆ లాస్ట్ డే చెప్తారా లేదా చూడండి. అలా ఉంటుంది మన క్లాస్.
ఇంకొక చిన్న డౌట్ మేడం. నేను యాక్చువల్ చేస్తున్న బ్రహ్మముహూర్త కాలం రోజు చేస్తున్నా madam.
ఎస్,
4 at least 4 to 6, 6:30 అలా చేస్తున్నా మేడం. అంటే ఎర్లీ క్లాస్ పెట్టుకొని నేను ఎంతవరకు చేస్తే చేస్తున్నాను. కానీ స్ట్రైట్గా నేను కూర్చోవటం ఇబ్బంది అవుతుంది మేడం. స్ట్రైట్గా అంటే బ్యాక్ రెస్ట్ లేకుండా కూర్చోవడం ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినప్పుడు మెల్ల మెల్లగా కొంచెం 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 మెల్లగా ఇలా కింద దిగిపోతున్నాం మేడం. ఇట్లా సపోర్ట్ ఉంటే మటుకి కొంచెము నిద్రలోకి వెళ్తున్నామా ఏంటో మత్తులోకి వెళ్తున్నామా మేడం, అది తెలియట్లేదు. అంటే మెడిటేషన్ యాక్చువల్లీ నేను ఒక 2 months అయింది మేడం స్టార్ట్ చేసి. అది కరెక్ట్ అంటే
తెలుసు సార్, నేను కదా బ్రహ్మముహూర్త మెడిటేషన్ లో యాడ్ చేసింది మిమ్మల్ని.
అవును, అది చేస్తున్నాను.
అయితే గుడ్,
అంటే స్ట్రైట్గా ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను మేడం. అంటే
నేను చెప్తాను. అయిపోయిందా సార్? నేను చెప్పనా? అయితే మీరు స్ట్రేట్ గా స్థిర సుఖ ఆసనం అని ఎందుకు చెప్తున్నాం? స్థిరంగా సుఖంగా కూర్చునేటట్టు కూర్చోండి. స్ట్రైట్ గా ఇట్లా అని ఏం కూర్చోవాల్సిన అవసరం లేదు, నార్మల్ గా కూర్చోండి. ఫస్ట్ లో సపోర్ట్ తీసుకొని కూర్చుంటే సపోర్ట్ తీసుకొని కూర్చోండి హ్యాపీగా. మీరు నిద్రపోతారు అనుకోండి, ఆ నిద్రపోయినా కూడా అది యోగ నిద్ర. దాని నుండి మనకి 70% మెడిటేషన్ అవుతుంది. మన శరీరంలో 60% కంటే 70% ఎబో ఎనర్జీస్ ఫ్లో అయినప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ స్ట్రైట్గా కూర్చుంటుందండి. చూడండి, మీరు బ్రహ్మముహూర్త మెడిటేషన్ స్టార్ట్ చేసిన ఎన్ని రోజులలో మీరు వేరే వేరే ఈ దానికి వచ్చారు?
2 months అండి. 2 months అండి.
2 months. So బ్రహ్మముహూర్త మెడిటేషన్ అనేది చాలా గొప్ప డెసిషన్ అండి. ఆ తర్వాత మీరు ఎందుకు దాంట్లో జాయిన్ చేశారంటే మీకు గుడాకేశ మెడిటేషన్ ఈజీ అవుతుందని. మీరు గుడాకేశ మెడిటేషన్ ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ లో మీరు జాయిన్ అవుతారు కదా, అప్పుడు ఇంక ఈజీగా చేసేస్తారు. ఖచ్చితంగా జాయిన్ అవ్వండి గుడాకేశకి. అప్పుడు మీకు రాత్రంతా కూడా హ్యాపీగా చేస్తారు. ఈ టెక్నిక్స్ యూజ్ చేయడం వల్ల ఇంకా ఈజీ అవుతుంది అంట. ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి కదా, అప్పుడు ఎనర్జీ లెవెల్స్ పెరిగినప్పుడు మేనిఫెస్టేషన్ పవర్ కూడా పెరుగుతుంది అనమాట. ఓకేనా? Wish you all the best అండి.
Thank you.
Thank you. Next రమాదేవి మేడం షేర్ చేయండి. ఈరోజు మనీ మేడం జాయిన్ అవ్వలేదా? ఎస్ మేడం చెప్పండి, కెమెరా ఆన్ చేసుకొని చెప్పండి. Thank you.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం 3 డేస్ క్లాస్ సూపర్ గా ఉంది మేడం. ఏదో ఓపెన్ ఓపెన్ కూడా బాగుంది మేడం. అమ్మ గురించి చెప్పేదానికి చాలా బాధ వేసింది madam. Madam class.
Very good అండి, super.
Thank you.
Wish you all the best అండి. నెక్స్ట్ సావిత్రి మేడం ఉన్నారా? మేడం మీరు చెప్పండి. మేడం మీ వాయిస్ వినిపించట్లేదు. సావిత్రి మ్యామ్ మీ వాయిస్ వినిపించట్లేదు.
మీరు దగ్గర పెట్టుకోండి మేడం.
మీరు కెమెరా ఆఫ్ చేసి దగ్గర పెట్టుకోండి, లేదంటే
కెమెరా ఆఫ్ చేసేసి దూరం ఉన్నట్టు.
స్పీకర్ ఆఫ్ చేసేసాను, అప్పుడు క్లియర్గా వినిపిస్తుంది.
చాలా బాగుంది సంతోష్ని, చాలా బాగుంది. నేను నెక్స్ట్ దానికి కూడా చేరుతాను.
Thank you అండి, thank you ma'am. Yes, so much.
చెప్పినా కార్టూన్లన్నీ పాటలు.
Yes, ఇంకా శివరాణి గారు మీరు చెప్పండి.
గిరిజ మేడం మాట్లాడండి. గిరిజ.
గిరిజా మ్యామ్ మీరు షేర్ చేస్తారా అండి?
నీకు నాకు.
రెండు లాస్ట్.
గిరిజా గారు మేడం బయట ఏమైనా ఉండొచ్చు, పర్లేదు. ఎస్ స్వర్ణలత, శివరాణి గారు మీరు ఏమైనా షేర్ చేస్తారా అండి? చేస్తే చేయండి, లేదంటే మీరు ఎవరైతే షేర్ చేయలేకపోతున్నారో టెక్స్ట్ మెసేజ్ క్లియర్గా రాసి ఇవ్వండి, యూజ్ అవుతుంది అందరికీ. ఓకేనా? Thank you. 1+ ఎవరు ఉన్నారు కదా, మీరు షేర్ చేస్తారు
ఇది ఈ రోజే జాయిన్ అయ్యారు మేడం వీళ్ళు 1+ అనే వాళ్ళు. మాట్లాడ
ఉండలేండి. Okay, wish all the best all.
మాట్లాడండి. మాట్లాడండి.
ఒక 1 minute meditation చేసుకుని ఎండ్ చేసుకుందాం క్లాస్. ఓకేనా? హ్యాపీగా, బ్లిస్ఫుల్గా, చక్కటి చిరునవ్వుతో ఇష్టంగా కూర్చుందాం ఫ్రెండ్స్. సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాస శాంతంగా ప్రశాంతంగా కూర్చుందాం friends. Just relax and relax and relax. Just relax friends. Just relax friends.
Last 10 seconds. Feel the gratitude towards all the gurus. Namaskara Mudra. Feel the gratitude towards all the gurus, all the Devi Devatas, all the astral masters, divine masters. Brahmarshi Pitamaha Patriji Garu. Lots of hearts of gratitude towards our Grandmaster Prabodh Achyuta Garu. We feel gratitude towards universe, nature, Mother Earth, our own soul. We feel gratitude towards Adi Shankaracharya, Mahavatar Babaji. అందరికీ thank you, thank you, thank you. Heighten లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. Thank you friends, wish you all the best. Bye bye. 41 days workshop లో కలుద్దాం. Bye bye Lasya, bye bye.
Bye, thank you madam.
తూచి చంద్రకళ
ఉండు నాన్న, ఉండు. ఏం చేయాలి?
పూష.
లైవ్ స్టాప్ చేయాలా? ఉండు లాస్య.